హలో అండి, ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో ఒక చిన్న harvest అనమాట. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒకసారి చూడండి, బ్యాక్గ్రౌండ్లో మీరు పొట్లకాయలు చూసే ఉంటారు, ఎంత మంచి సైజులో వచ్చాయంటే. యాక్చువల్గా చెప్పాలంటే ఈ సీజన్ అంతా కూడా కొంచెం కూరగాయలు అనేవి చాలా తక్కువే అని చెప్పొచ్చండి. ఈ కంటిన్యూస్గా వర్షాలు, ఈ తుఫాన్ల ఎఫెక్ట్ చాలా టెర్రస్ మీద అయితే చాలా ఎఫెక్ట్ అనేది వచ్చింది. సో మిగిలిన పాదులన్నీ కూడా చాలా వరకు కాపు తగ్గిపోయాయండి. ఈ సీజన్లో ఏదైనా సక్సెస్ఫుల్గా గ్రో చేశాను అంటే అది పొట్లపాదే అనమాట. చూసారా బ్యాక్గ్రౌండ్లో కాయలు ఎంత మంచి సైజులో వచ్చాయి అంటే, ఇంతకు ముందు కూడా మనం చాలా కాయల్ని harvest చేసుకున్నాము. అలాగే ఈరోజు కూడా బాగానే ఉన్నాయండి harvest లో పొట్లకాయలు. ఇవన్నీ కూడా ఇప్పుడు కోసేద్దాం. నాకు అనిపిస్తుంది ఈ కాయనైతే విత్తనాల కోసం వదిలిపెట్టేద్దామని, బట్ కిందకు ఆనుకుపోయిందండి, మళ్ళీ తర్వాత ఏమైనా కుళ్ళిపోద్దా అనిపిస్తుంది. సరే చూద్దామండి, ఈసారి కోసేస్తాను. నెక్స్ట్ టైము అంటే ఒక మంచి ప్లేస్లో వచ్చిన కాయని మనం విత్తనాల కోసం వదిలిపెడదాము. కొంచెం చక్కగా కింద ఏమీ ఆనకుండా స్ట్రైట్గా ఉండే కాయని. ఇది మళ్ళీ కింద తడైపోతుంది కదా, అసలే వర్షాలకి కుళ్ళిపోద్దేమో అని చెప్పి కోసేస్తున్నాను. ఎంత మంచి సైజ్ అండి అసలు, నా చెయ్యి కూడా అమరట్లేదు. లాస్ట్ టైం కోసిన కాయ అయితే చెయ్యి అమరింది, కానీ ఈసారి ఇంకా చాలా లావైంది అనమాట. కోసేద్దాం. చాలా హ్యాపీగా ఉందండి. ఇలా పొడవు పొడవు పొట్లకాయల్ని టెర్రస్ పైన గ్రో చేయాలని చెప్పి నా కల అనమాట. ఈ సీజన్లో అది నెరవేరింది. చూసారా ఎంత ఆల్మోస్ట్ నా హైట్ ఉందండి, చాలా నా చెయ్యి కూడా అమరలేదు చూసారా. బట్ ముదిరింది అనుకుంటున్నాం కానీ చాలా లేతగా ఉందండి కాయ అయితే మాత్రం. అక్కడ పెట్టేద్దాం. టేబుల్ కూడా సరిపోలేదు కాయకి. ఈ రెండు కాయలు కూడా కోసేద్దాం. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందన్నమాట. సో వీడియోస్ చూసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇంకొక కాయ ఎందుకు వద్దాం. ఇది మనం నిలువు పందిరికి వైర్లు వెళ్ళాం కదా, ఆ వైర్లో చుట్టుకుపోయింది అనమాట. భలే ఉన్నాయండి కాయలు మాత్రం. ఈసారి ఒక కర్రీ చేసి చూపిస్తాను వీడియోలో. పాలు పోసి వండుకుంటే చాలా బాగుంటుందండి. పెరుగు పచ్చడి కూడా చేసుకోవచ్చు. చూసారండి ఎంత పెద్ద సైజులో వచ్చాయో. నాకు తెలిసి ఒక కాయ నలుగురు ఫ్యామిలీ మెంబర్స్ ఉన్న ఫ్యామిలీ అంటే నలుగురు మెంబర్స్ ఉన్న ఫ్యామిలీకి ఒక కాయ ఎక్కువైపోద్ది కూడా, అంత పెద్ద సైజులో వచ్చింది. సో నెక్స్ట్ మనం ఎర్ర బెండకాయలు ఉన్నాయి కోద్దాం. ఎర్ర బెండకాయలు కోద్దామండి. ప్రూనింగ్ చేసిన తర్వాత బాగా కాస్తున్నాయి అనమాట మొక్కలు.
తక్కువ మొక్కల నుంచే ఎక్కువ కాపు తీసుకోవచ్చండి ప్రూనింగ్ చేయటం వల్ల. చూసారా, ఒక్కొక్క మొక్క నుంచే మనకు 5-6 కాయల వరకు వస్తున్నాయి. పాపం కంటిన్యూస్గా వర్షాలేనండి, మొక్కలు మాత్రం ఎలా తట్టుకుంటాయి, చాలా డల్ అయిపోయినాయి. మట్టిలో ఉండే బలమంతా కూడా పోద్దండి ఇలా కంటిన్యూస్గా వర్షాలు వస్తున్నప్పుడు. ఆల్రెడీ మనం వర్షాలకు ముందే ఎరువులు అవి వేసాము. సో ఆ ఎరువుల బలం వల్లే ఇంకా ఈ మాత్రమైనా ఉన్నాయి. మనకి ఎర్ర బెండకాయలు చూడటానికి రెడ్ కలర్లో ఉన్న కట్ చేసి వండుకునేటప్పుడు ఆ తాలింపులో వేయగానే ఆ వేడి తగిలేసరికి గ్రీన్ కలర్లోకి వచ్చేస్తాయి. నెక్స్ట్ ఇక్కడ గ్రీన్ కలరు బెండకాయలు కూడా కొద్దిగా ఉన్నాయన్నమాట. ఈ పాత బెండ మొక్కలు కూడా తీసేస్తానండి. కాస్తున్నాయి కానీ ఇంకా తక్కువ అనమాట, కాపు కొంచెం తగ్గింది. మొన్న మనం పెట్టుకున్న విత్తనాలన్నీ కూడా ఈ వర్షాలకి చాలా బాగా జర్మినేట్ అయ్యాయండి. ఇంతకుముందు అటు సైడ్ కోసినవన్నీ కూడా లాస్ట్ సీజన్లో వేసిన బెండ మొక్కలు, ఇవి వచ్చేసి ఈ సీజన్లో వేసిన కొత్త బెండ మొక్కలండి. ఇప్పుడే కాపు స్టార్ట్ అయిందనమాట. ఫస్ట్ కాయలు ఇవి. అంటే ఫస్ట్ ఇలా సన్నగా పొడవుగా వచ్చేస్తున్నాయి కదా, కొంచెం ఈ హైట్ వరకు అయిన తర్వాత మనం ప్రూనింగ్ చేద్దాం. అప్పుడు మళ్ళీ కింద నుంచి కొత్త కొమ్మలు అనేవి వస్తాయి. నెక్స్ట్ ఇటు సైడ్ కూడా ఉంది. ఒక్కొక్క వాటర్ క్యాన్లో నేను 4 మొక్కల వరకు వేశాను. యాక్చువల్గా మనం ప్రూనింగ్ చేస్తూ పెంచితే 2 మొక్కలు వేసినా చాలండి.
ఈరోజు బెండకాయలు బాగానే వచ్చాయి చూసారా. ఇక్కడ పోద్దాం. నెక్స్ట్ బీరకాయ ఒకటి ఉందండి. పాదులు కూడా చూసారా పండాకులు వచ్చేసినాయి, ఎక్కువ తేమ ఉండటం వల్ల అనమాట. ఇది ఇంకా చిన్నగానే ఉంది. ఒక బీరకాయ వచ్చిందండి ఈరోజు. నెక్స్ట్ కాకరకాయలు ఇప్పుడు కొద్దిగా దొరికేటట్టున్నాయి, చూద్దాం. ఈ ప్లేస్లో అయితే ఇప్పటికీ ఒక 3 కాయల వరకు harvest చేసుకున్నా అండి. మళ్ళీ ఇక్కడే వచ్చింది సేమ్ ఈ ప్లేస్లోనే. పొట్లకాయలు కూడా కోద్దాం. లాస్ట్ టైం కోసుకున్న దానికంటే కొంచెం చిన్న సైజే అనమాట. బరువుకి పందిరి కూడా కింద కొంగిపోతుంది. నెక్స్ట్ ఇది ఇక్కడ పెట్టేద్దాం. మొన్నటికంటే ఎక్కువ వచ్చినాయండి ఈరోజు పొట్లకాయలు. నెక్స్ట్ కొన్ని పచ్చిమిరపకాయలు కూడా ఉన్నాయండి, తెల్లకాయలు అనమాట. పూత చూసారా, నిలబడుతుందో లేదో మరీ చూద్దాం. మరీ ఎక్కువ తేమ ఉన్నా పచ్చిమిరప బాగా ముడత వచ్చేస్తుందండి. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి. పూత అయితే బాగానే వచ్చింది చూసారా. మొన్న ఎరువది వేసాం కదా, పూతది బాగా దిగిందండి.
ఇవి తెల్లకాయల్లోనే కొంచెం లావు కాయలు అనమాట, స్పైసీగా ఉంటున్నాయండి ఇవి. చూసారా, ఇక్కడ 50 రూపీస్ బ్లాక్ టబ్లోనే మధ్యలోనేమో పచ్చిమిర్చి మొక్క వేశాను, చుట్టూరునేమో చెట్టు చిక్కుడు మొక్కలు అనమాట. ఇవి కూడా పూత రావడానికి రెడీగా ఉన్నాయి. లాస్ట్ టైం మనం రీపాట్ చేసాం కదా, థర్మాకోల్ బాక్స్లో నుంచి వాటర్ క్యాన్లోకి షిఫ్ట్ చేసాము. చూసారా ఎంత హెల్దీగా చక్కగా సెట్ అయిపోయింది. ముద్దబంతి పువ్వు చూసారా ఎల్లో కలర్లో ఎంత పెద్ద సైజులో వచ్చిందో. ఈ ఆకుల్ని టచ్ చేసినా మంచి స్మెల్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ కొన్ని పచ్చిమిరపకాయలు ఉన్నాయి. ఇవి కూడా చాలా రోజుల నుంచి వస్తున్నాయి అనమాట, కాస్తున్నాయి బాగానే. కొద్దిగా వంకాయలు కూడా ఉన్నాయండి. ఈ పాత వంగ మొక్కలన్నీ ఇంకా తీసేస్తానండి. ఎక్కడన్నా ఇంకా చిన్న చిన్న కాయలే వస్తున్నాయి, 1-2 కాయలు వచ్చినా చూసారా చిన్న సైజులో వస్తున్నాయి. ఎలాగో మనం కొత్త వంగ మొక్కలు వేసుకున్నాం కదా, అవి బాగానే కాపు స్టార్ట్ అయ్యాయి కాబట్టి పాతవన్నీ తీసేసుకుని మళ్ళీ మనం కొత్త మొక్కలు వేసుకుంటే కాపు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. కొత్త మొక్కలే ఎక్కువ బాగా కాస్తాయండి. ఇక్కడ కూడా చూసారా చిన్న చిన్న పచ్చిమిర్చి మొక్క అనమాట. లాస్ట్ టైం కూడా మనం కోసుకున్నాము. గార్డెన్లో బంతి పూలు అయితే స్టార్ట్ అయిపోయిందండి, ఇంకా పోయటం. ఎల్లో కలర్ అనమాట. నేను అంటే రెడ్ కలర్ బంతి కూడా వేసాను వీటిలో. ఫస్ట్ బ్లూమింగ్ అయితే ఇదే ఫస్ట్ వచ్చిందండి. పెద్ద సైజు పూలు వస్తున్నాయి. నెక్స్ట్ ఇక్కడ కాకరకాయలు ఉన్నాయి.
వంకాయలు చాలా కొద్ది మొత్తంలో వచ్చాయండి. ఇది వరకు అయితే అసలు టేబుల్లో సగం వంకాయలే ఉండేవి. కాపు తగ్గాయి వంకాయలు కాపు. ఇంకొక్కొక్క సీజన్లో ఒక్కొక్కటి వెరైటీ హైలైట్ అవుతుందండి. ఈసారి అయితే పొట్లకాయలు అనమాట. దొండకాయలు ఇవేమో కింద కోసుకొచ్చామండి, ఆ క్లిప్ యాడ్ చేస్తాను. లేవు. కొంచెం వచ్చాయి గుప్పెడికాయలు. harvest అయితే అయిపోయిందండి. ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క వెరైటీ హైలైట్ అవుతుందని చెప్పాను కదా. ఈ సీజన్లో పొట్లకాయలు అనమాట. మొత్తం 5 కాయలు, 5 కూడా చాలా మంచి సైజులో వచ్చాయన్నమాట. అలాగే కొద్ది కొద్దిగా దొరికాయండి. ఇంట్లో వరకు అయితే సరిపోతున్నాయి. మ్యాక్సిమం వర్షాలకి చాలా వరకు పాదులు ఎఫెక్ట్ అయ్యాయండి. కొంచెం ఈ తుఫాన్ అది తగ్గి మళ్ళీ కొంచెం ఎండలు అవి స్టార్ట్ అయ్యేసరికి మళ్ళీ మనం కొత్తగా పెట్టుకున్న పాదులు ఇవన్నీ కూడా మళ్ళీ ఎలా రికవరీ అవుతున్నాయి ఏంటో చూద్దాం. అయ్యాక మళ్ళీ గార్డెన్ అది నీట్గా క్లీన్ చేయాలి. కొంచెం నాచు పట్టిందండి. యాక్చువల్గా కంటిన్యూస్గా వర్షాలు అవి వస్తున్నప్పుడు ఆ తేమకి నార్మల్ డాబాల మీద కూడా నాచు అనేది పడుద్ది. బట్ మొక్కలు అవి ఉండబట్టి ఆ నీడకి కొంచెం ఎక్కువగా వచ్చిందనమాట. ఎండది వచ్చేసరికి మళ్ళీ పోద్దండి. అందులో మనం క్లీన్ చేస్తాం కదా, ప్రాబ్లం ఏమన్నా అవుద్దేమో అని చెప్పి కామెంట్లు అడిగారు. ఏం ప్రాబ్లం అవదండి, అంటే మనం క్లీన్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. సో harvest అయితే ఇదండి. మొక్కలు తుఫాన్ తర్వాత ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పి, అంటే ఏమేమి మళ్ళీ తీసేయాల్సి వస్తుంది, ఏమేమి మంచిగా ఉన్నాయి, ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈరోజు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మ్యాక్సిమం ఈ వీడియోకి ఒక 100 లైక్స్ని అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thanks for watching.